Hi viewers, welcome to my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది, ముందుగల మీరే చూసేయచ్చు. ఈరోజు రెసిపీ వచ్చేసి kakarakaya curry. మామూలుగా కాకరకాయ అంటే చేదు అనుకుంటారు కదా, ఇప్పుడు చేదు లేకుండా మంచి టేస్టీతో kakarakaya curry తయారు చేద్దాం. kakarakaya curry తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. కాకరకాయలు మూడు, టమాటాలు నాలుగు, పచ్చిమిర్చి నాలుగు లేదా ఐదు, ఒకటి ఉల్లిగడ్డ. వీటన్నింటినీ శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు దోరగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి కాకరకాయలను వేసుకోవాలండి. కాకరకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలు వేసుకున్నాక కలుపుకొని రుచికి సరిపడు ఉప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఇలా సాల్ట్ వేసినప్పుడు స్టవ్ని అయితే హై ఫ్లేమ్లోనే ఉండనియాలి, ఓకేనా? ఇలా మనం కలుపుతున్నప్పుడు మనకు కాకరకాయలు అయితే మంచిగా చేదు అనేటివి మూత పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలి ఉప్పేసి. ఇలా కాకరకాయనైతే మంచిగా ఉడికినాక కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు స్టవ్ని చిన్న మంట పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి.
టమాటాతో పాటు ఎంతసేపు ఉడికితే, ఎంత బాగా టమాటా ఉడికితే మనకు కాకరకాయ అనేది అంత చేదు ఉండదండి. ఎప్పుడైనా కాకరకాయలో ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే ఉండాలి, అలాగే టమాటో కూడా ఎక్కువనే ఉండాలండి. ఓకేనా? ఇదైతే గుర్తుపెట్టుకోండి, బండ గుర్తు అంటే బండ గుర్తు పెట్టుకోండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఇంకా టమాటాని అయితే ఇలా బాగా ఒక ఉడికించుకోవాలండి. టమాటా మొత్తం ఇలా ఉడికినాక కాకరకాయ మంచిగా నూనెలో ఉడికినాక, కాకరకాయ టమాటా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకొని చిన్న పన్ చిన్న మంట పైన ఒక ఐదు లేదా ఆరు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు కాకరకాయ టమాటా కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ kakarakaya curry. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.